జవాన్ మురళీ నాయక్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వగ్రామానికి ఈరోజు వెళ్ళడం జరిగింది. వెళ్తున్న క్రమంలో బోర్డర్లోనే జగన్మోహన్ రెడ్డి గారి కోసం విపరీతంగా జనాలు క్రౌడ్ ఫుల్ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో దయచేసి పక్కకు జరగండి, వెళ్ళాలి వెళ్ళాలన్నా కూడా వాళ్ళైతే పక్కకు కూడా జరగకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంతమంది క్రౌడ్ ఫుల్గా రావడం జరిగింది. ఒక సందర్భంలో పోలీసు వారు కూడా కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ ఏర్పడిపోయింది. ఇక పూర్తి స్థాయిలో మురళీ నాయక్ కుటుంబ సభ్యుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం, తర్వాత ఆ కుటుంబ సభ్యులను ఓదార్చడం, మురళీ నాయక్ గారి తండ్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మురళీ నాయక్ లే, నీకోసం మురళీ జగన్మో జగన్ సార్ వచ్చాడు, జగన్ సార్ మన ఇంటికి వచ్చాడు, నీకోసం వచ్చాడు ఐదని చెప్పి ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పైన పట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు ఓదార్చి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏదైనా అండగా ఉంటామో ఐదని చెప్పి భరోసా ఇచ్చే కార్యక్రమం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఎంత మాస్ క్రౌడ్ పుల్లరో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఎక్కడ కూడా పూర్తిగా జై జగన్ జై జగన్ అనే నినాదాలతో పాటు పూర్తిగా జగ మురళీనాయక్ అమర్ రహే మురళీనాయక్ అమర్ రహే ఆ నినాదాలే ఎక్కడికైనా వినపడ్డాయి పూర్తి స్థాయిలో అక్కడ. ఇక పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు బార్డర్కి ఎంటర్ అయిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అడిగినా కూడా పక్కకు జరగనటువంటి వీడియో ఉంచుకోండి ఒకసారి. చాలాసేపు ఆయన బతిలాడటం జరిగింది, జరగండి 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 ఐదని, జరగండి జరగండి అది ఇదని. జరగక కాన్వాయ్ ఎక్కడ ఆపేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది. నిజంగా ఇదే సేమ్ ఇలాంటి క్రౌడే కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉంటే ఇంక అసలు భూమి మీద నిలిచేవాడు కాదేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆయనకి ఒక యూత్ ఎవరైనా వెళ్తారు కానీ లేదా ఒక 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 అభిమానం, కులాభిమానం ఇట్లాంటి ఎక్కువ ఉంటుంది ఆయనకి. అంతేగాని పూర్తి స్థాయి ప్రతి ఒక్కరికి రీచ్ అయిన నాయకుడు అయితే కాదు. కానీ ఇలాంటి నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ పెద్ద పెద్ద మాటలు. ఇదే ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్ గారికి ఉంటే అసలు లెక్క చేసేవాడు కాదు. అసలు ఇంకా పూర్తి స్థాయిలో తానే టాలెస్ట్ లీడర్. ఏమీ లేని చోట ఇప్పుడు తమిళనాడు పాలిటిక్స్, ఒరిస్సా పాలిటిక్స్, జాతీయ పాలిటిక్స్ అంటాడు, ఈ అంటాడు, అయ్యి అంటాడు, అన్నిటి గురించి మాట్లాడతాడు. ఇక్కడ పూర్తి ఇక్కడ పూర్తిగా గట్టిపడిన పార్టీ కాదు. ఇక మురళీ నాయక్ వాళ్ళ తండ్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తే ఉన్నారు, వినండి.
నీకోసం జగన్ సార్ వచ్చాడు మురళి, సార్కి సెల్యూట్ కొట్టు మురళి, జగన్ అన్న మన ఇంటికి వచ్చాడు మురళి, ఐదు అని చెప్తా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రేమ, సామాన్యులు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అటాచబిలిటీ. ఇది పూర్తిగా ఒక రకం చెప్పాలనుకుంటే ప్రజానాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఇక్కడేదో కెమెరాలు ఫోజులు ఇచ్చుకుంటూ ఏదేదో ఓదార్చే కార్యక్రమాలు కాదు. ఒక చిత్తశుద్ధితో చిత్తశుద్ధితోటి వెళ్ళినప్పుడు ఆప్యాయత ప్రేమలు అనేది అక్కడ కనపరచాలి. ఇంకోటి, మురళీ నాయక్ ఒక ఆత్మకు శాంతి చేకూరాలి. ఆయన మన దేశం కోసం ఏదైతే చేసిన సేవలు గుర్తుంచుకోదగినవి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతారు. ఇది మీకు ఇంకో విషయం తెలియదు, జూ జూలై కానీ జూన్లో కానీ మన ప్రభుత్వం పడిపోయాక ఒక జవాన్ ఇట్లాగే చనిపోతాడు. చనిపోతే ఆ కుటుంబ సభ్యుల్ని సాక్షి ఎక్సలెన్సీ అవార్డు పిలిపించి అవార్డు అవార్డ్స్ ఇచ్చారు. వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చి ఏదో ప్రత్యేక సాయం కూడా చేశారు. మన గవర్నమెంట్ పడిపోయాక గుర్తుంచుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళని ప్రభుత్వాలు పూర్తి స్థాయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు ఇవన్నీ చేసినాయి అనేది పెద్ద కథ కష్టం అవి.